Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఏడున్నర కిలోమీటర్ల దూరంలో రెండు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే సేల్కి వచ్చాయండి. అది కూడా carparking సౌకర్యంతో ఇంటి ముందు రోడ్డు మనకి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కన్వీనియంట్గా ఉండే ముప్పై అడుగుల రోడ్డు ఫేసింగ్లో అయితే సేల్కి వచ్చాయన్నమాట. రెండు కూడా మనకి సుమారుగా పద్దెనిమిది లక్షల రూపాయల చేంజ్ తోటి, అంటే పద్దెనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు, పద్దెనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు ఈ రేంజ్ బడ్జెట్ తోటి మనకి సేల్కి అయితే వచ్చాయండి. సో ప్రాపర్టీలు అయితే బాగున్నాయి, మనకి బడ్జెట్ తగ్గట్టుగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో మనం ముందుగా మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్ అండి. సో మనకి బిల్డింగ్ మెయింటెనెన్స్ అంతా కూడా చాలా బాగుంది. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. ఎలివేషన్ కూడా చాలా చాలా బాగుంది. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, వాకింగ్ ట్రాక్ ఉంది, carparking ఉంది. సో ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా. సో డీసెంట్గా ఉండే ఏరియానే రెసిడెన్షియల్ జోన్లో ఉంటుందండి. అన్ని ప్రైమ్ సెంటర్స్కి దగ్గరగా ఉండే మన సింగనగర్ దగ్గర పాయకాపురం రాజీవ్ నగర్ ఏరియాలో గీతాంజలి స్కూల్కి ఆపోజిట్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ప్లింత్ ఏరియా మనకి ఏడు వందల అరవై ఎనిమిది ప్లింత్ ఏరియా వస్తుంది. కామన్ ఏరియా అనేది నూట తొంభై రెండు వస్తుంది. carparkingకి మనకి సుమారుగా ఎనభై ఎస్ఎఫ్టీ ఇచ్చారు. టోటల్గా మనకి వెయ్యి ముప్పై ఆరు ఎస్ఎఫ్టీ వస్తుంది. ముప్పై ఏడున్నర గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇక్కడ మనకి లిఫ్ట్ వస్తుంది. లిఫ్ట్కి ఆపోజిట్లో స్టెప్స్ అయితే వచ్చాయండి. సో ఇందులో మనకి ఫ్లాట్ చూసుకుంటే కనుక ఒకసారి లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉంది. టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. సిమెంట్ ట్రాక్స్ అయితే ఉన్నాయి. పిఓపి సీలింగ్ వర్క్ కూడా చేస్తుంది. కబోర్డ్స్ అయితే చేసలేవండి. సో ఇక్కడ మనకి ఇది ఫ్లాట్ అనేది రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. బిల్డింగ్ కూడా రీసెంట్గా కట్టుకున్నది కాబట్టి స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది. చిన్న చిన్న మైనర్ రిపేర్ వర్క్లే తప్ప మేజర్ వర్క్లు అంటూ ఏమి లేవండి. సో ఫ్లాట్ పరంగా అంతా బాగుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ అయితే మీరు తీసుకోవచ్చు. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే ఇప్పుడు మనకి సేల్కి వచ్చింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి సీలింగ్ వర్క్ చేస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. సో సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి మనకి. అదేవిధంగా వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. సో బాత్రూంలో మనకి పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెస్టర్న్ కమోడ్ అయితే ఇచ్చారండి. సో మనకి బాత్రూమ్ లోపల యూపీవీసీ డోర్ అయితే ఇచ్చారు. లోపల ఇక్కడ మనకి బెడ్రూమ్స్లో డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ అయితే వచ్చాయండి. సో చూస్తున్నారు కదా, హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. డైనింగ్ అవి పెట్టుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా మనకి సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. అదేవిధంగా బీరువా పెట్టుకోవడానికి ఐరన్ ర్యాక్స్ పెట్టుకోవడానికి పాయింట్ స్పేస్ కూడా ఇచ్చారు. అదేవిధంగా వెంటిలేషన్ కోసం సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. అదేవిధంగా సేఫ్టీ కోసం ఐరన్ మనకి గ్రిల్స్ కూడా ఇచ్చారండి. సో ఇందులో కూడా మంచి డిజైన్ తోటి సీలింగ్ వర్క్ అయితే ఉంది. సో అటాచ్డ్ బాత్రూంలో ఇందులో కూడా మనకి పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. సో రెండిట్లో కూడా మనకి బాత్రూమ్స్లో వాష్ బేసిన్ పాయింట్స్ కూడా ఇచ్చారండి. సో చూస్తున్నారు కదా, ఫ్లాట్ పరంగా మనకి అన్డివైడెడ్ షేర్ కూడా బాగుంది. సో అదేవిధంగా ఫ్లాట్ కూడా మనకి చాలా పెద్దగా స్పేషియస్గా వచ్చింది. ఇది కిచెన్ పక్కన వాష్ ఏరియా స్పేస్. ఇక్కడ మనం వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవచ్చు, బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. రోడ్డు ఫేసింగ్లో ఉండే బాల్కనీ కాబట్టి మీకు వెంటిలేషన్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి పద్దెనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్తో సేల్కి వచ్చింది. సో మనకి సేమ్ రేట్కి రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరో కూడా మిస్ చేసుకోవద్దు. సో ప్రస్తుతానికి ఏంటంటే ఈ ప్రాపర్టీకి మీరు లోన్ తీసుకోవాలనుకుంటే నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ ఎలిజిబుల్ ఉండే పర్సన్ అయితేనే లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి, ప్లాన్ అప్రూవల్ ఉంది, అంతా కూడా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవాలంటే ఖచ్చితంగా నేషనలైజ్డ్ బ్యాంక్లో మీకు లోన్ ఎలిజిబుల్ పర్సన్ అయి ఉండాలి. సో మీకు ఆ పర్సన్ ఆ ఎలిజిబిలిటీ మీకు ఉంటే కనుక ప్రాపర్టీ వాల్యూలో twenty five percent amount ready చేసుకుంటే రిమైనింగ్ అమౌంట్కి మేము లోన్కి అయితే మీకు మేము ప్రొవైడ్ చేస్తాం, లోన్ అనేది మేము చేస్తామండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇది కూడా మనకి సింగనగర్లోని మన పాయకాపురం దగ్గర రాజీవ్ నగర్లోనే సేల్కి వచ్చిందండి. సో బిల్డింగ్ ఇది మెయింటెనెన్స్ పరంగా కొంచెం లో అంటే కొంచెం చేయించట్లేదు, అయినా కూడా ఇది కూడా లైఫ్ పరంగా చూసుకుంటే రీసెంట్గా కట్టుకునే బిల్డింగే. ఇది కూడా అపార్ట్మెంటే. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు, చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, వాకింగ్ ట్రాక్ ఉంది. సో దీంట్లో ఏంటంటే మనం రిపేర్ వర్క్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. అయితే ప్రైస్ చూసుకుంటే కనుక ఇంతకుముందు మాట్లాడుకున్న ఫ్లాట్ తోటి ఇది కొంచెం రేటు తక్కువ. ఇది మనకి పద్దెనిమిది లక్షల ముప్పై వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్తో సేల్కి వచ్చింది. ముప్పై ఎనిమిది గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే సుమారుగా మనకి థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటు, ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటే ఈ ఫ్లాట్ కూడా వస్తుంది. సో ఇక్కడ మనకి లిఫ్ట్ అయితే వచ్చింది. సో ఫ్లాట్స్ పరంగా రెండు కూడా కన్వీనియంట్గా ఉన్నాయి. ముందుగా చూసిన ఫ్లాట్ అనేది కొంచెం రెడీ టు మూవ్ ఫ్లాట్, పెద్దగా రిపేర్ వర్క్లు అంటే ఏమీ లేవు. సో ఈ ఫ్లాట్ ఏంటంటే కొంచెం రిపేర్ వర్క్లు అవి ఉన్నాయి, సో చేయించుకోవాల్సి ఉంటుంది. దీనికి కూడా లోపల వీడియో అనేది మనకి ఉంది, ఒకసారి చూపిస్తాను చూడండి. ఎంట్రన్స్ సింహద్వారం టేకుడ్ సింహద్వారము, ఇదంతా కూడా మనకి హాల్ స్పేసు, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, వుడ్ కబోర్డ్స్ అయితే చేసి లేవు. సో ఇక్కడ చూడవచ్చు మీరు, పై వరకు మనకి వాల్ కేర్స్ అన్నీ కూడా చేస్తున్నాయి అనమాట. సో కొంచెం రిపేర్ వర్క్లు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా చేయించుకుంటే బాగానే ఉంటుంది. సో నచ్చితే ఖచ్చితంగా తీసుకోండి. రెండు ఫ్లాట్స్ కూడా మన carparking ఉంది, రెండు కూడా అపార్ట్మెంట్సే, రెండు కూడా గ్రూప్ హౌసెస్ ఏం కాదు. అయితే ఈ ఫ్లాట్కి మీరు లోన్ తీసుకోవాలనుకుంటే ప్రైవేట్ బ్యాంక్లో లోన్ ఎలిజిబిలిటీ ఉన్న పర్స పర్లేదు, మీకు లోన్ అయితే మేము చేయిస్తాం. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి పద్దెనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. అది ఎవరైనా కాంపిటేటర్ వస్తే కనుక రేట్ అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది, లేకపోతే కనుక సేమ్ రేట్ మీద ఒక బిడ్డింగ్ ఇంక్రీజ్ చేసినా మనకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇది children bedroom, children bedroom back side మనకి బాల్కనీ స్పేస్ లాగా వచ్చింది. బట్టలు అవి ఆరేసుకోవడానికి, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి వాటికి కన్వీనియంట్గా ఉంటుంది. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. సీలింగ్ వర్క్ మనకి పీఓపీ సీలింగ్ వర్క్ చేస్తుందండి. సో చూస్తున్నారు కదా. సో మనకి డోర్స్ అదేవిధంగా కొంచెం రిపేర్ ప్యాచ్ వర్క్స్ అవి ఉన్నాయి, అవి చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి వాష్ బేసిన్ పాయింట్ ఇచ్చారు. సో ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ లాగా ఇచ్చారు చిల్డ్రన్ బెడ్రూమ్ బ్యాక్ సైడ్ నుంచి. ఇదంతా కూడా మనకి ఓపెన్ స్పేస్ అయితే వచ్చింది, సొంతలాగా వచ్చింది కాబట్టి వెంటిలేషన్ పరంగా బాగుంటుంది. మెస్ అవి పెట్టించుకుంటే కనుక బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఇదంతా కూడా హాల్ స్పేసు. హాల్ స్పేస్లోంచి మనం ఇక్కడ కిచెన్ అనేది ఆగ్నేయంలో వచ్చింది. వంటగది బ్యాక్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. అయితే ఈ బ్యాక్ సైడ్ సొంత అనేది చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి మాస్టర్ బెడ్రూమ్ వరకు కూడా బ్యాక్ సైడ్గా వచ్చింది. సో ఇది master bedroom back side common bathroom అనేది వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అనేది వచ్చిందనమాట.
సో చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి వెళ్ళాలన్నా, మాస్టర్ బెడ్రూమ్ నుంచి వెళ్ళాలన్నా బాత్రూమ్కి, కామన్ బాత్రూమ్కి వెళ్ళడానికి మనకి వే అయితే ఉంటుందన్నమాట. సో కన్వీనియంట్గా ఉందండి, బాగుంది ఫ్లాట్ పరంగా. సో రెండిట్లో ఏ ప్రాపర్టీ కావాలన్నా కూడా ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదిస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మేము ఓన్లీ విజయవాడకు సంబంధించిన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ సిటీ సరౌండింగ్స్లో, అదేవిధంగా గుంటూరు, అమరావతి రాజధాని, సో మన సిటీ సరౌండింగ్స్ మెయిన్ ఏరియాలో అన్ని చోట్ల కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. అవి ఇండివిజువల్ హౌసెసే కానివ్వండి, ఓపెన్ ప్లాట్సే కానివ్వండి, అపార్ట్మెంట్స్ అయినా కానివ్వండి, కమర్షియల్, సెమీ కమర్షియల్, ఇండస్ట్రీస్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీస్ అయితే చేస్తున్నాం. సో ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా వీడియోస్ని చూస్తూ ఉండండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి, వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.